మున్సిపల్ కార్పొరేషన్
మైకి మైకి మహేష్ అన్న. మహేష్.
నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశానికి ఈ సమావేశంలో పాల్గొంటున్న మేయర్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, ఎమ్మెల్సీ సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు కార్పొరేటర్లకు, అధికారులకు మరియు నిజామాబాద్ ప్రజలు నన్ను గెలిపించి ఈ మున్సిపల్ కోఆప్షన్ మెంబర్గా పంపించిన నిజామాబాద్ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను. ఏదైతే మీడియా అనేది ఇష్యూ వస్తుందో, చట్టసభల్లో, పార్లమెంట్లో, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ, అసెంబ్లీలో కానీ, జిహెచ్ఎంసీలో కానీ అన్నక్కడ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అదేవిధంగా 10 సంవత్సరాల క్రితం గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మీడియా అలో చేసేది. ఈ కార్పొరేటర్ల తపన ఏంటంటే, మరి మీరు కౌన్సిల్లో మీరు మాట్లాడుతున్నారా లేదా మా తరఫు నుండి సమస్యలు, అనేక సమస్యలు ఎక్కడ వెళ్తే అక్కడ ప్రతి డివిజన్లో కూడా రోడ్లు, డ్రైనేజీలు, వాటర్, స్ట్రీట్ లైట్లు, మౌలిక సదుపాయాలకు దూరమైన ఈ నిజామాబాద్ నగరము ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ కౌన్సిలర్ సోదరుడు చెప్పినట్టు ఏదైతే నిధులు ఇప్పుడు కూడా కార్పొరేషన్కి వస్తున్నాయంటే ఆ సెంట్రల్ నుంచే మేజర్గా వస్తూ ఉంది. 15th finance నుంచి కానీ, ఇతర స్కీమ్ల ద్వారా కానీ, అమృత్ స్కీమ్ ద్వారా కానీ మేజర్గా ఫండ్ వచ్చేది సెంట్రల్ నుంచి వస్తుందని తెలుసుకోవాల్సిందిగా నేను మీ అందరికీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే నేను బడ్జెట్ చూసిన బడ్జెట్ కాపీని ఇక్కడ రెవెన్యూ ఏదైతే ఇక్కడ నిజామాబాద్లో వస్తూ ఉందో అది ఖర్చులకు, అంటే ఖర్చులకు లోటు బడ్జెట్. నిజంగా చెప్పాలంటే పట్టణ ప్రగతి ఫండ్స్ నుంచి, 15th finance fund నుంచి మనము ఇటు డైవర్ట్ చేస్తూ ఉన్నాము.
ఇంకొకటి, మేయర్ గారు ఏదో టైం అయిపోతా ఉంది, టైం గడిచిపోతా ఉంది, దయచేసి టైం లిమిట్ పెట్టకండి. ఈ ఒక్క రోజు కాకుండా 2 రోజులు ఎక్స్టెండ్ చేయాలని నేను కోరుతా ఉన్నాను. 2 రోజులు చేయొచ్చు, 3 రోజులు కూడా చేయొచ్చు. గతంలో మీరు టైం లిమిటేషన్ పెట్టినట్టున్నారు. టైం లిమిటేషన్ పెట్టకుండా ఈ రోజు కాకుంటే బడ్జెట్ కాపీ ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్గా పోవాలి. 2 రోజుల 3 రోజుల ఈ సమావేశం జరపాలని కోరుతా ఉన్నాను.